నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని బన్సీ నూక ఉంటుంది కదండి, ఎర్ర గోధుమ నూక, దాంతో గీ రోస్ట్ చేసి చేసే ఈ వెజ్ పులావ్ అండి. వెయిట్ లాస్లో వాళ్ళకైనా డయాబెటిక్ వాళ్ళకైనా చక్కగా హాయిగా ఉంటుందండి. హై ఫైబర్తో ఉండే ఈ పులావ్ లంచ్ బాక్స్లో బాగుంటుంది, వేడివేడిగా తినడానికి డిన్నర్లో కూడా బాగుంటుంది. చల్లారినా కూడా ఇలా పొడి పొడిలాడుతూ వస్తుందండి. చాలా సూపర్గా ఉండే ఈ బన్సీ రవ్వ పులావ్ ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదండి. అదే మనం తయారు చేసుకున్నాం అనుకోండి, డిన్నర్లోకైనా లంచ్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. సో ఇది తయారు చేయడానికి మనం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి హీట్ అయిన తర్వాత బన్సీ రవ్వ అంటే ఎర్ర గోధుమ నూక ఉంటుంది కదండి, దాంట్లోని పొట్టు శాతం ఎక్కువ ఉంటుందన్నమాట, ఫై ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది మన శరీరానికి చాలా మంచిది. సో రెగ్యులర్గా తినే టిఫిన్లు, చపాతీలు మనం తింటాం కదా, ఇడ్లీ దోశ కన్నా ఒక్కొక్కసారి బోర్ కొట్టేటప్పుడు ఇలా తీసుకుంటే ఇది వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకైనా డయాబెటిక్ వాళ్ళకైనా కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం నెయ్యి నెయ్యి వేడెక్కిన తర్వాత వేసుకున్నాం కదండి రవ్వ, ఒక గ్లాసు రవ్వ తీసుకొని ఎర్రగా వేయించుకోవాలండి. నూక ఒక ఆరేడు నిమిషాలు వేగుద్ది. వేగిన తర్వాత ఆ నూకను వేరే ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోని మరొక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని రెండు ఇంచుల అల్లం ముక్క, రెండు మూడు పచ్చిమిరపకాయల ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి ఓ ఇవన్నీ కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చీలికలుగా చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయ ఒక్కసారి వేగిన తర్వాత బంగాళదుంప పెద్దది లేదంటే మీడియం సైజువి రెండు అవి వేసుకోవాలి. అంటే కూరలు ఎక్కువ వేసుకొని నూక తక్కువ వేసుకుంటే కాయగూరలు ఎక్కువ తీసుకోవాలి కనుక అలా మనకి ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఇలాగా బంగాళదుంపలు కూడా వేగిన తర్వాత క్యాలీఫ్లవర్ ముక్కలు కప్పు నిండా తీసుకోవాలండి. ఇవి ఎక్కువ తక్కువ అని కాదు, మన దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే అవన్నీ తీసుకోవచ్చండి. ఇలాగ ఈ క్యాలీఫ్లవర్లు, బంగాళదుంపలు ఇవన్నీ కూడా నేతిలోని మూత పెట్టి ఒక ఐదారు నిమిషాలు వేయించుకోవాలి. అవి వేయించుకోవడానికి ముందే మనం పావు స్పూన్ పసుపు, పులావ్కి సరిపడినంత ఉప్పు, అంటే అర స్పూన్ పడిందండి, అర స్పూన్ ఉప్పు, అలాగే ఒక పావు స్పూను పులావ్ మసాలా వేసుకొని, మీకు కారం కావాలి అనుకుంటే వేసుకోండి. నాకైతే ఈ అల్లము పచ్చిమిరపకాయల ఘాటు సరిపోద్దని నేను వేసుకోలేదు. మీకు ఇష్టమైతే ఒక పావు స్పూను కారం కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా చక్కగా వేయించుకోవాలండి ఈ నేతిలోని. ఇవన్నీ వేగిన తర్వాత మూత పెట్టి వేయించుకుంటే తొందరగా మనకి మగ్గిపోతాయి. పైగా మనం చాలా తక్కువ ఆయిల్, చాలా తక్కువ నెయ్యితో చేసుకుంటున్నాం కనుక చాలా హెల్తీ అండి. పొట్టకి ఎంతో హాయిగా ఉంటుంది. నేను ఎక్కువగా తయారు చేస్తాను. సో ఈరోజు మీకు షేర్ చేయాలనిపించి షేర్ చేస్తున్నాను. సో ఇలాగ అంతా వేగి అంతా వేగిపోయిన తర్వాత బాగా పండినవి మూడు టమాటాలు ఇలా ప్యూరీ చేసుకోవాలి. ప్యూరీ చేసుకొని టమాటాలు కూడా అందులో వేసుకొని చక్కగా అన్నీ కలుపుకొని మూత పెట్టి మరొక ఐదు ఆరు నిమిషాలు వేయించుకున్నాం అనుకోండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయిస్తే చక్కగా ఇలా కుక్ అయిపోతాయి. ఈ టమాటాల్లో ఉండే వాటర్ తోటి ఈ vegetables fifty sixty percent cook అయిపోతాయండి. ఇప్పుడు మనం గ్లాసు నూక తీసుకున్నాం కదా, అదే వే రెండు గ్లాసులు వాటర్ పోసుకొని కొంచెం టమాటా ప్యూరీ చేసుకున్నాం కదా, దాంట్లోది కలిపి ఇంకొక అర గ్లాసు అంటే రెండున్నర గ్లాసులు వాటర్ తీసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా, నేతిలో వేయించి పెట్టుకున్నాం కదా ఈ రవ్వ, బన్సీ రవ్వ అంటే ఎర్ర గోధుమ నూక, అంటే దీనికి పొట్టు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది వేసుకొని చక్కగా అంతా కలిసినట్టు కలుపుకొని మూత పెట్టేసి మనం కుక్ చేసుకుంటే ఐదు నిమిషాలకి ఇలా రెడీ అవుద్ది. అప్పుడు ఒకసారి మూత తీసి కొంచెం కరివే కొత్తిమీర అలాగే మరొక స్పూను నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా ఇదంతా బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి కుక్ చేస్తే ఒక ఐదు ఆరు నిమిషాలు కుక్ అయితే మనకు సరిపోద్ది అన్నమాట. ఇలా అంతా చక్కగా కలిసినట్టు కలుపుకొని మూత పెట్టేయండి. ఈ పద్ధతిలో మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇది వేడి మీద బాగుంటుంది, చల్లారాక కూడా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి ఈ హెల్తీ బన్సీ రవ్వ వెజ్ పులావ్ లంచ్లోకైనా డిన్నర్లోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా దేంట్లోకైనా సరిగ్గా సెట్ అవుతుంది. వీలైతే ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడు చెయ్యకపోతే చేయండి. ఒకవేళ మీరు చేసి మీకు ఎలా కుదిరిందో, మీకు నచ్చితే కుదిరింది ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఆనియన్తో కానీ లెమన్తో కానీ రైతా పెరుగు చట్నీతో కానీ ఎలా వడ్డించుకున్నా సూపర్గా ఉండే ఈ బన్సీ రవ్వ వెజ్ పులావ్ గీ రోస్ట్ అండి. ఇంకా ఆయిల్ ఎక్కడ ఉపయోగించలేదు. మీకు నచ్చినట్లయితే వీడియో ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.